Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను అలాగే ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Trump hikes H one B visa fees to one lakh dollars. Trump hikes, ఇక్కడ ట్రంప్ అనేటటువంటిది సబ్జెక్ట్, హైక్స్ అనేది వి ఫైవ్. హైక్ అంటే పెంచడం. ట్రంప్ హైక్స్, ట్రంప్ పెంచారు. ట్రంప్ అనేది సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్గా రావడం జరిగింది. అదే ఇక్కడ ట్రంప్ ప్లేస్లో ప్లూరల్ బహువచనం ఉంటే హైక్ అనే వి వన్ వస్తుంది. అదే వివరాల్లో ఉంటే హైక్డ్ అనే వి టూ వస్తుంది. ఇలాంటి వేరియేషన్స్ గమనిస్తూ ఉండాలి. H one B visa fees, H one B visa ఫీజును ఒక లక్ష డాలర్లకు పెంచారు. Heavy rainfall warning for thirteen districts today. పదమూడు జిల్లాల్లో నేడు భారీ వర్ష హెచ్చరిక. హెవీ రెయిన్ఫాల్ వార్నింగ్, భారీ వర్ష హెచ్చరిక. వార్నింగ్ అంటే హెచ్చరిక. ఫర్ థర్టీన్ డిస్ట్రిక్ట్స్, పదమూడు జిల్లాలకు. టుడే నేడు, నేడు పదమూడు జిల్లాల్లో భారీ వర్ష హెచ్చరిక. Government favours local body polls with a G O on B C reservations. ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై జీవోతో స్థానిక సంస్థల ఎన్నికలకు అనుకూలంగా ఉంది. గవర్నమెంట్ ఫేవర్స్, గవర్నమెంట్ అంటే ప్రభుత్వం, ఫేవర్స్ అనుకూలంగా ఉంది. ఇది వి ఫైవ్. గవర్నమెంట్ అనేది సబ్జెక్ట్, గవర్నమెంట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఫేవర్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే గవర్నమెంట్ బదులు ప్లూరల్ బహువచనం గవర్నమెంట్స్ ప్రభుత్వాలు అని ఉంటే ఫేవర్ అనే వి వన్ వస్తుంది. లోకల్ బాడీ పోల్స్ స్థానిక సంస్థల ఎన్నికలకు అనుకూలంగా ఉంది. With G O on B C reservations, B C రిజర్వేషన్లపై జీవోతో స్థానిక సంస్థల ఎన్నికలకు అనుకూలంగా ఉంది. State will be worst hit with H one B visa fee hike, Sridhar Babu. State will be worst hit, రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుంది భవిష్యత్తులో. Will be అంటే నష్టపోతుంది. ఇక్కడ బి అనేది వి వన్ వెర్బ్ వన్గా చెప్పడం జరిగింది. వర్స్ట్ హిట్ అంటే తీవ్రంగా నష్టపోతుంది. With H one B visa fee hike, H one B visa fee పెంపుతో రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుందని శ్రీధర్ బాబు అన్నారు.
ఇతను I T and industry minister, I T మరియు పరిశ్రమల శాఖ మంత్రి అయినటువంటి Sridhar Babu H one B visa పెంపుతో రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుందని చెప్పారు. G H M C holds Lok Kalyan Melas for street vendors. G H M C Greater Hyderabad Municipal Corporation అనేది సబ్జెక్ట్ సింగులర్గా ఉంది, ఏకవచనం. హోల్డ్స్ అంటే నిర్వహిస్తుంది. ఇది వి ఫైవ్లో ఉంది. ఇంతకుముందే చెప్పుకున్నాం, సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం ఉంటే వెర్బ్ అనేది వి ఫైవ్లో ఉంటుంది. అదే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంగా ఉంటే హోల్డ్ అనే వి వన్ వస్తుంది. లోక్ కళ్యాణ్ మేళాస్, లోక్ కళ్యాణ్ మేళాలను ఫర్ స్ట్రీట్ వెండర్స్ వీధి వ్యాపారుల కోసం, ఫర్ అంటే కోసం, స్ట్రీట్ వెండర్స్ అంటే వీధి వ్యాపారులు, వీధి వ్యాపారుల కోసం జిహెచ్ఎంసి లోక్ కళ్యాణ్ మేళాలను నిర్వహిస్తుంది. A loyal the Hindu reader celebrates values day. Hindu పత్రికకు నమ్మకమైనటువంటి పాఠకుడు విలువల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాడు. ఏ లాయల్ అంటే నమ్మకమైనటువంటి, విశ్వాసపాత్రుడైనటువంటి the Hindu reader Hindu పత్రికకు నమ్మకమైనటువంటి పాఠకుడు, రీడర్ అంటే పాఠకుడు, సెలబ్రేట్స్ జరుపుకుంటున్నాడు. ఇది వి ఫైవ్లో ఉంది. A loyal the Hindu reader అనేది సబ్జెక్ట్, వి ఫైవ్ సెలబ్రేట్స్ అనేది వి ఫైవ్ జరుపుకుంటున్నారు. వాల్యూస్ డే విలువల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. Hydroponic weed worth twelve crore seized at R G I A. Hydroponic weed, hydroponic కలుపు మొక్క, వీడ్ అంటే కలుపు మొక్క, హైడ్రోపోనిక్ వీడ్ అంటే హైడ్రోపోనిక్ కలుపు మొక్క. వర్త్ ట్వెల్వ్ క్రోర్ పన్నెండు కోట్ల రూపాయల విలువైనటువంటి హైడ్రోపోనిక్ కలుపు మొక్క సీజ్డ్ ఎట్ ఆర్జీఐఏ, ఆర్జీఐ వద్ద స్వాధీనం చేసుకున్నారు. ఆర్జీఐఏ అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం వద్ద పన్నెండు కోట్ల విలువైన హైడ్రోపోనిక్ కలుపు మొక్కను స్వాధీనం చేసుకున్నారు. Three hundred ten men nabbed for harassing women. మహిళలను వేధిస్తున్న మూడు వందల పది మంది పురుషుల arrest. Three hundred ten men మూడు వందల పది మంది పురుషులు నాబ్డ్ అరెస్ట్ అయ్యారు. వర్ అని ఉండాలి ఇక్కడ. Three three hundred ten men were nabbed అని ఉండాలి. ఇది ప్యాసివైజ్లో ఉండాలి, హెడ్లైన్ కాబట్టి ఇలా ఇవ్వడం జరిగింది. ఫర్ హెరాసింగ్ విమెన్, మహిళలను వేధిస్తున్న మూడు వందల పది మంది పురుషుల arrest. Some uncertainties likely due to U S decision on H one B visas, H Y S E A head. Some uncertainties అంటే కొన్ని అనిశ్చితులు, అన్సర్టనిటీస్ అంటే అనిశ్చితులు.
అనిశ్చితులు లేదా అనిశ్చితి అంటే స్థిరంగా ఉండకపోవడం. అన్సర్టనిటీస్ అంటే అనిశ్చితులు. సమ్ అంటే కొన్ని. లైక్లీ అవకాశం ఉండవచ్చు. డ్యూ టు వలన. U S decision on H one B visas. H one B వీసాలపై America నిర్ణయం కారణంగా కొన్ని అనిశ్చితులు ఉండవచ్చని హెచ్వైఎస్ఈఏ అధిపతి అన్నారు. హెచ్వైఎస్ఈఏ అంటే Hyderabad Software Enterprises Association. M I M warns of severe consequences. తీవ్ర పరిణామాలు ఉంటాయని ఎంఐఎం హెచ్చరించింది. ఎంఐఎం వార్న్స్, ఎంఐఎం హెచ్చరించింది. వార్న్స్ అనేది వి ఫైవ్ హెచ్చరించింది. సివియర్ కాన్సిక్వెన్సెస్ తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని హెచ్చరించింది. కాన్సిక్వెన్సెస్ అంటే పరిణామాలు. Pay attention to ambitions of youth K T R. యువత ఆశయాలపై దృష్టి పెట్టండి అని కేటీఆర్ అన్నారు. పే అటెన్షన్ అంటే దృష్టి పెట్టండి. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. To to ambitions of youth, యువత ఆశయాలపై, యువత యొక్క ఆశయాలపై దృష్టి పెట్టండి అని కేటీఆర్ అన్నారు. Dialysis centers for every twenty twenty five kilometer soon. ప్రతి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లకు డయాలసిస్ కేంద్రాలు త్వరలో. డయాలసిస్ సెంటర్స్, డయాలసిస్ కేంద్రాలు for every twenty twenty five kilometer, ప్రతి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లకు డయాలసిస్ సెంటర్లు. సూన్ అంటే త్వరలో. Alerted K T R on graft in Kaleshwaram in two thousand sixteen itself. Alerted K T R, కేటీఆర్ను అప్రమత్తం చేశాను. అలర్ట్ అంటే అప్రమత్తం. ఆన్ గ్రాఫ్ట్ అవినీతిపై, ఇక్కడ గ్రాఫ్ట్ అంటే అవినీతి. నీతి ఇన్ కాళేశ్వరం, కాళేశ్వరంలో జరిగిన అవినీతిపై కేటీఆర్ను అప్రమత్తం చేశాను. In two thousand sixteen itself, రెండు వేల పదహారులోనే. It self అంటే ఆ సంవత్సరంలోనే. టూ థౌజండ్ సిక్స్టీన్ సెల్ఫ్ అంటే రెండు వేల పదహారులోనే కాళేశ్వరంలో జరిగిన అవినీతిపై కేటీఆర్ను అప్రమత్తం చేశాను. Congress slams B J P silence on Kaleshwaram probe. Congress slams, Congress తీవ్రంగా విమర్శించింది. ఈ స్లామ్స్ అనేది వి ఫైవ్లో ఉంది. బీజేపీ బీజేపీ యొక్క సైలెన్స్ మౌనాన్ని, ఆన్ కాళేశ్వరం ప్రోబ్, కాళేశ్వరం విచారణపై బీజేపీ యొక్క నిశ్శబ్దాన్ని కాంగ్రెస్ తీవ్రంగా తప్పుపట్టింది లేదా తీవ్రంగా విమర్శించింది. Two killed, one injured after being hit by train. రైలు ఢీకొని ఇద్దరు మృతి, ఒకరికి గాయాలు. టూ కిల్డ్ ఇద్దరు మృతి చెందారు. వన్ ఇంజూర్డ్ ఒకరు గాయపడ్డారు. రైలు ఢీకొని ఇద్దరు మృతి, ఒకరికి గాయాలు. ఆఫ్టర్ అంటే తర్వాత, be being hit by train రైలు ఢీకొని ఇద్దరు మృతి, ఒకరికి గాయాలు. Water board registers cases against forty nine for illegal tap connections. అక్రమ కుళాయి కనెక్షన్ల కోసం నలభై తొమ్మిది మందిపై వాటర్ బోర్డు కేసులు నమోదు చేసింది. Water board registers, water board నమోదు చేసింది కేసెస్ కేసులను against forty nine for illegal tap connections అక్రమ కుళాయి కనెక్షన్ల కోసం నలభై తొమ్మిది మందిపై వాటర్ బోర్డు కేసులు నమోదు చేసింది. Water board registers cases against forty nine for illegal tap connections. Water board registers నమోదు చేసింది. వాటర్ బోర్డ్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ రిజిస్టర్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. కేసెస్ కేసులను, ఎగనిస్ట్ వ్యతిరేకంగా, forty nine for illegal tap connections నలభై తొమ్మిది మందిపై ఈ వాటర్ బోర్డ్ కేసులు నమోదు చేసింది. Will reveal hydrogen bomb of vote theft asserts Rahul. Vote దొంగతనానికి సంబంధించిన హైడ్రోజన్ బాంబును బయట పెడతానని రాహుల్ స్పష్టం చేశారు. హైడ్రోజన్ బాంబ్ హైడ్రోజన్ బాంబును బయట పెడతానని, ఆఫ్ ఓట్ థెఫ్ట్ ఓటు దొంగతనానికి సంబంధించిన హైడ్రోజన్ బాంబును బయట పెడతానని అసర్ట్స్ రాహుల్ రాహుల్ అతనికి నొక్కి చెప్పారు. అసర్ట్ అంటే నొక్కి చెప్పడం. Major Kerala parties oppose timing of S I R. S I R సమయాన్ని వ్యతిరేకిస్తున్న ప్రధాన కేరళ పార్టీలు. మేజర్ కేరళ పార్టీస్ అంటే మేజర్ కేరళ పార్టీలు, అపోజ్ అంటే వ్యతిరేకించడం, టైమింగ్ ఆఫ్ ఎస్ఐఆర్ ఎస్ఐఆర్ సమయాన్ని వ్యతిరేకిస్తున్న ప్రధాన కేరళ పార్టీలు. Food safety task force flag unhygienic conditions in government hospitals and kitchens. ప్రభుత్వ ఆసుపత్రుల వంటశాలలో అపరిశుభ్రత ఉందని ఆహార భద్రత టాస్క్ ఫోర్స్ గుర్తించింది. ఫుడ్ సేఫ్టీ అంటే ఆహార భద్రత. Task force flags unhygienic conditions in government hospitals kitchens. ప్రభుత్వ ఆసుపత్రుల వంటశాలలో అపరిశుభ్రత ఉందని, అన్హైజీనిక్ అంటే అపరిశుభ్రత, ఫ్లాగ్స్ అంటే గుర్తించింది, కండిషన్ పరిస్థితిని, in government hospitals in kitchens ప్రభుత్వ ఆసుపత్రులు మరియు వంటశాలలో, కిచెన్ అంటే వంటశాల. Soldier killed on second day of anti terror operation in Jammu. జమ్మూలో రెండో రోజు ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్లో సైనికుడు మృతి. So soldier killed, soldier killed అంటే సైనికుడి మృతి. On second day of anti terror operation in Jammu and Kashmir.
జమ్మూలో రెండో రోజు ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్లో సైనికుడు మృతి. ఆన్ సెకండ్ డే అంటే రెండవ రోజు ఆఫ్ యాంటీ టెర్రర్, రెండో రోజు ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్లో సైనికుడు మృతి. యాంటీ టెర్రర్ అంటే ఉగ్రవాద వ్యతిరేకోత్సవం. Operation in Jammu and Kashmir, Jammu కాశ్మీర్లో రెండో రోజు ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్లో సైనికుడు మృతి. On last day of Bihar Adhikar Yatra Tejashwi seeks people support. Bihar అధికార యాత్ర చివరి రోజున తేజస్వి సీక్స్
తేజస్వి కోరారు. ఇది వి ఫైవ్లో ఉంది. పీపుల్ సపోర్ట్, ప్రజల మద్దతు కోరారు.
మొత్తంగా బీహార్ అధికార యాత్ర చివరి రోజున తేజస్వి సీక్స్ పీపుల్ సపోర్ట్ అంటే తేజస్వి ప్రజల మద్దతు కోరుతున్నారు. Meghalaya groups oppose new directive on uranium mining. Uranium తవ్వకాలపై కొత్త ఆదేశాన్ని మేఘాలయ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. మేఘాలయ గ్రూప్స్, మేఘాలయ సమూహాలు అపోజ్ వ్యతిరేకిస్తున్నాయి. New directive on uranium mining, uranium తవ్వకాలపై కొత్త ఆదేశాన్ని మేఘాలయ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. Maharashtra N C P hints at going it alone in local polls. స్థానిక ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయనున్న N C P. N C P hints, N C P hint అయితే ఇవ్వడం జరిగింది. At going it alone, going it alone ఒంటరిగానే పోరాటం చేయనుంది. ఇన్ లోకల్ పోల్స్ స్థానిక సంస్థల్లో, స్థానిక ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయనున్న N C P. Non judicial members in tribunals avoid passing judgments against government, says Chief Justice Gavai. ట్రిబ్యునల్లోని non judicial సభ్యులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వకుండా ఉంటారు అని ప్రధాన న్యాయమూర్తి గవాయ్ అన్నారు. Non judicial members in tribunals, ట్రిబ్యునల్లోని non judicial సభ్యులు avoid passing judgments against government, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వకుండా ఉంటారు. సేస్ అన్నారు చీఫ్ జస్టిస్ గవాయ్ గవాయ్ అన్నారు. Mumbai Thane bullet train tunnel excavation completed. Mumbai Thane bullet రైలు సొరంగం తవ్వకం పూర్తయింది. Mumbai Thane bullet train tunnel, Mumbai Thane bullet రైలు సొరంగం ఎక్స్కవేషన్ తవ్వకం కంప్లీటెడ్ పూర్తయింది.
Tourism ministry launches national young chef contest. జాతీయ యువ చెఫ్ పోటీని ప్రారంభించినటువంటి పర్యాటక మంత్రిత్వ శాఖ. టూరిజం మినిస్ట్రీ అంటే పర్యాటక మంత్రిత్వ శాఖ. లాంచెస్ ప్రారంభించింది. ఇది వి ఫైవ్లో ఉంది. నేషనల్ యంగ్ చెఫ్ కాంటెస్ట్ జాతీయ యువ చెస్ పోటీని ప్రారంభించినటువంటి పర్యాటక శాఖ మంత్రి. Mohan Lal to receive Dada Saheb Phalke award. Mohan Lal to receive Dada Saheb Phalke award అంటే మోహన్ లాల్ కు Dada Saheb Phalke award. Mamata Banerjee set to inaugurate three thousand puja pandals across Bengal. Bengal అంతటా మూడు వేల పూజా మండపాలను ప్రారంభించనున్న Mamata Banerjee. Mamata Banerjee set to inaugurate ప్రారంభించనున్నారు three thousand puja pandals మూడు వేల పూజా మండపాలను అక్రాస్ బెంగాల్ బెంగాల్ అంతటా. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.